Hi friends, welcome to my channel Teju ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చేయమనుకుంటున్నారా? ఈరోజు అయితే సండే బ్లాగ్ అండి. ఈరోజు అయితే మా ఇంట్లో నేను బగారా బగారా రైస్ చేస్తున్నాను, నాటుకోడి చికెన్ చేస్తున్నాను. మా ఆయనకి ఎప్పటి నుంచో తెమ్మంటే ఇన్ని రోజులకి ఈ రోజు తెచ్చాడు నాటుకోడి చికెన్. అది ఎట్లా చేసేద్దాం చూసేద్దాం రండి. ఇప్పుడైతే మేమైతే బగారా రైస్ కోసం అయితే ఇక టమాటాలు కట్ చేసుకుంటున్నానండి. ఇంకా క్యారెట్ ఇవైతే ఏమీ లేవు, ఇంట్లో వస్తువులతోనే ఇంకా చేసుకుందామని. మరి ఒట్టి రైస్ అయితే నాకు తినడానికి ఇష్టం ఉండదు కదా, ఇంకా అందుకనే ఇంట్లో రై ఇంట్లో వస్తువులతోనే నేనైతే బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రెండు టమాటాలు ఉన్నాయి, ఇంకా టమాటాలతోని ఇంకా చేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్ బీట్రూట్ ఇవైతే లేవు, ఇంకా అందుకని వీటితోనే చేద్దాం అనుకుంటున్నాను. అవి పొడుగ్గా కట్ చేయాల్సిందే ఇట్లా బయటికి.
తీసు
వీళ్ళందరూ ఉండరు కదా, వాళ్ళు ఒకేసారి ఒక ఐదు కిలోలు కొనేస్తారు అందాకలా.
కట్ చేయవా? ఏం చూస్తున్నావు? చూడు ఇట్రా, చూడవు నాన్నా. ఏ
హాయ్ చెప్పు నన్ను ఒక్కసారి. రూట్ అవుతూ డబ్బా లేదయ్యా, వంపాలి.
తానా నీళ్ళు లేవు అందులో, నీళ్ళు అయిపోయినాయి, లేవు. నువ్వు నువ్వు ట్రువా ట్రువా అంటే తాగడానికా పారబోయడానికా? తా తాగడానికేనా చెప్పు? తాగడానికై తాగడానికైతే ఇస్తా.
తాగుతాడు వెళ్ళే, కొంచెం అయ్యి గ్లాస్ కడేసి ఇచ్చి బావా. నానా తువ్వ
చాలా తెచ్చాను, అక్కడ ఉన్నాయి కదా
నీకు అల్లం వెల్లుల్లి తెమ్మన్నా, ఇన్ని గల్లే ఉన్నాయి అల్లం వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి ఉన్నాయేమో అనుకున్నా, అందుకే.
నేను కొంచెం సరిపోద్దా సరిపోదా బావా? నేను మిక్సీ పడదాం అనుకోయాను, మళ్ళీ ఇంతగా ఎందుకులే మళ్ళీ మిక్సీ పట్టేదని. అల్లం వెల్లుల్లి తెమ్మంటే తెలిసింది వచ్చిన మర్చిపోయినావా?
అల్లం వెల్లుల్లి ఉన్నాయి కదా అనుకున్నా ఇంట్లో.
ఇంకైతే బగారా రైస్ కోసం అయితే అన్నీ కట్ చేసుకున్నాండి. టమాటాలు, కొత్తిమీర, ఆనియన్స్, పుదీనా ఇంకేవైతే కట్ చేసుకున్నాం. ఇంకా క్యారెట్ ఇవైతే లేవు కాబట్టి ఇంకా వీటితోనే చేసేసేద్దాం మనమైతే. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా ఇంకా నేను ఇక్కడ దంచి పెట్టుకున్నాను. ఇంకైతే మనం వంట ప్రారంభిద్దాం, వచ్చేయండి.
ఇవి తొందరగానే అయిపోద్ది బగారా రైస్. వేగేటప్పుడు కొంచెం
అబ్బా, నెయ్యి వాసన వస్తుంది.
అలా అరుణ్ ఐస్ క్రీమ్ కొన్నావు కదా, అక్కడ నెయ్యి డబ్బాలు ఎంత ఒకటి?
ఏమో ఉన్నది అక్కడ, ఎంతో చూడలేదు నేను.
ఎందుకులే మనం ఎప్పుడో ఒకసారి తిన్నోళ్ళము, అది తెచ్చుకున్నాం పాడు తప్ప ఏముండదు కదా. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వేసిన ఆ రోజు ఒకసారి చేదు అయిపోయింది గుర్తుందా?
ఎక్కువ ఎక్కువ.
ఒక్కొక్కటి వేస్తున్నాను, ఎక్కువ వేసినా చేదు చేదు ఉంటుంది. ఓకే తిరుపతి మళ్ళీ చేదైనా మళ్ళీ ఆ రోజు జీలకర్ర జీలకర్ర జరుగు ఆనియన్స్ వేద్దాం. ఇంకా ఫైవ్ మినిట్స్ ఇవైతే ఏగాలండి. ఈ లోపు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా అయితే మా వీడియోలు అనేది తొందరగా తొందరగా మీకు రీచ్ అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి. ఇదైతే వేగిందో లేదు చూద్దాం రండి. ఇంకా ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇప్పుడే కదా వేసాము. కొత్తిమీర కొంచెం మళ్ళీ పై పైన వేసుకోవాలి కదా, మళ్ళీ దానికి కూడా కావాలి ఇదే.
ఎంతసేపు బాబా అయిపోద్ది తొందరగానే ఇది. ఇంకా నీళ్ళు మనం గ్యాస్ ఫుల్గా పెట్టామనుకో తొందరగా మరిగిపోతే అయిపోయిద్ది. మనకు ఎక్కువ మసాలా అయినా గ్యాస్ ఇద్దాం చేసేసుకుంటున్నా. చేసినా బాగోదు, ముందు కూరలోకి వేద్దాం తర్వాత. రెండు గ్లాసులు బియ్యమే కదా, మూడు గ్లాసులు వేసుకుంటే ఇంకొక టూ మినిట్స్ బాగా టమాటాలు ఉడికిపోతే ఇంకా వేసేస్తే వాటర్ మనము గ్యాస్ స్పీడ్ పెట్టామంటే ఇంక వాటర్ మరిగిపోయింది ఎట్టగైనా సరే. వేగినాయి బాబా, ఇంకా వాటర్లో ఉడికిపోతుందిలే, ఇంకేమో మెత్తగా అవ్వాలని అయిపోయింది. వాటర్ అది రెండు గ్లాసులు బియ్యమే కదా వేసుకుంటాను. ఒకటి వేసింది మర్చిపోతాను చూడు మళ్ళీ. రెండు మూడు
నాలుగు,
నాలుగు ఎన్నికలు వేసుకుంది సరిపోయింది కదా, కొంచెం వేస్తున్నాను ఇప్పుడు సరిపోతుంది.
ఐదు గ్లాసులు.
బగారా రైస్ చేసేటప్పుడు అయితే వాటర్ అయితే వాటర్ వేసేటప్పుడు మనము చెక్ చేసుకోవాలి అది ఉప్పు ఎంత సరిపోతుంది. కానీ మనం ఎప్పుడైనా సరే దీనికి కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు కారం ఉంటేనే మనం అది రైస్ వేసేలోపు అది కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. అది ఉడికేలోపు కరెక్ట్గా సరిపోయిద్ది. మనమైతే ఉప్పు కారగానే ఉండాలి వాటర్ అనేది. ఇప్పుడైతే సరిపోయింది. ఉప్పు కారగానే ఉంటేనే మనకు రైస్ వేసేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. నాకు తెలియదని నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి చెప్తున్నా. నేను ఒకసారి చేశాను, నాకు కరెక్ట్గానే వచ్చింది. ఉప్పు కారం చేసాక వాటర్ అన్నం ఉడికేసాక కరెక్ట్గా ఉంది. ఇంకందుకని నేను అట్లా చేసాను.
మా బావకైతే ఆకలి వేసేస్తుందంటండి. పొద్దున్న మా బావ టిఫిన్ చేయలేదు, రెండే రెండు దోశలు తిన్నాడు, ఆకలి వేస్తుంది. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా, తేపోతే బాగోదని తీసుకొచ్చాడు. లేకపోతే నార్మల్ చికెన్ తెస్తాడు, ఇది కొంచెం రేట్ ఎక్కువ కదండి, అందుకని. ఆయిల్ కొంచెం మరిగితే లాస్ట్లో వేస్తాను, అక్కడికి వేయాలి కదా, అంటే కదా మిగిలించాను ఇది ఒకటి.
ఇంకో కరివేపాకు తెచ్చాను.
సరిపోయి ఉల్లిపాయలు కట్ చేయాలి కొంచెం, సరిపోతాయి కదా. ఎప్పుడో నేను నాటు కూడా మా చిన్నప్పుడు తిన్నాను బాబా, ఎప్పుడో మా అమ్మలు ఉండేది చిన్నప్పుడు. మళ్ళీ పెద్ద నేను ఎప్పుడు తినలే. హాస్టల్లో చదువుకున్నప్పుడు ఒకటి పారం కోలి చికెన్ గుడ్డు కూర అట్లే పెడతారు చదువుకున్నప్పుడు. ఎప్పుడు నాటుకోడి పెట్టలే. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను.
సరే తిను.
నిజంగా నేను సీరియస్గా, అబద్ధం అయితే జోక్ అయితే కాదు కానీ నిజంగా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మలు మా ఇంట్లో కోడి పిల్లలు పెంచుకుంటాం కదా, అవి అవే చంపేసి అవి చిన్నప్పుడు ఎప్పుడో.
అప్పుడెప్పుడో ఎందుకు మన తినలేదేంది?
మొన్న ఎక్కడ పో తిన్నాము?
ఆపు బాను.
ఏ లేదు బావా,
తేజుగాడు డెలివరీ అయినప్పుడు ఉండలేదా?
మర్చిపోయినాను మర్చిపోయినాను అవును, అది కోడికి ఇలా అన్నం తినిపించినప్పుడు కదా.
మర్చిపోయినాను భలే.
అవును ఇప్పుడు గుర్తొచ్చింది. అది ఎక్కువ తినలేదు కదా బావా, రెండు గల్లే తిన్నాను, ఎక్కువ తినకూడదు డెలివరీ అయినప్పుడు. రెండే రెండు పట్టము అప్పుడు ఎన్ని బావ తిన్నాను, రెండే కదా తిన్నది.
తినొచ్చులే బాను, ఏం కాదు కానీ అప్పుడు తిన్నావు. అప్పుడు నాటుకోడేగా చేసింది.
నాటు కూడా అవును గుర్తొచ్చింది నాకు, మర్చిపోయినాను నేను, గుర్తులేదు కదా. అల్లం వెల్లుల్లి అది ఎక్కువ మా అమ్మ తినడానికి ఇవ్వలే, ఎక్కువ తింటే మళ్ళీ ఏదైనా తేజ్ బాబుకి ఏదైనా అవుతుంది వద్దు వద్దు అనుకున్నది మా అమ్మ.
అవునా?
నాకు భయం వేసింది. నేను అసలు ఆ ఒక్క ముక్క కూడా ఒకటే చిన్నది నంచాను భయానికి. ఇప్పుడైతే తింటాను బాగానే, ఇప్పుడేం కాదు కాబట్టి.
అప్పుడు ఏం తినాలో ఒక ముక్క ఒక ముక్క తిన్నది వేరు, అది మనకి ఏం తెలియదు, రుచి తెలియదు, ఏం తెలియదు. చిన్న చిన్న ముక్కలు ఇంకొంచెంసేపు ఇది వేగితే అల్లం వెల్లుల్లి వేసాను. ఎలాగో అల్లం వెల్లుల్లి ఇంతగా అడ్జస్ట్ చేస్తాను దానికి దీనికి. ఇంకా తాలింపు వేస్తున్నాను. అది అది అయ్యేలోపు ఇది ఇంకా అన్నీ చేస్తాను.
నాకు అన్నీ గుర్తుంటాయి. మనం ఎప్పుడో చిన్నప్పుడు తిన్న
అన్నీ గుర్తుంటాయి కదా నీకు. మరి ఒక్కొక్కసారి నీ ఏమైనా తినడానికి తీసుకురాబావంటే నువ్వు కావాలని మర్చిపోతావు కదా. అంటే నీకు అన్నీ గుర్తుంది, అప్పుడెప్పుడో గుర్తున్నదంటే ఒక్కొక్కసారి ఏమంటావు బావా నువ్వు?
అవి అవి కొన్ని కొన్ని అదే అట్టని కాదు బాను, ఒక్కోసారి కొన్ని కొన్ని గుర్తుంటాయి, కొన్ని కొన్ని గుర్తుండవు.
అంటే నువ్వు కావాలని తేకూడదని తేవు అనమాట. నాకు
ఈ చిన్న చిన్న మన సామాన్ తీసుకురావడం పోయినప్పుడు ఎవరికి గుర్తుండవు, కొన్ని కొన్ని మర్చిపోతారు షాప్కి వెళ్ళినా.
అది ఎప్పుడూ సంవత్సరం అయిపోతుంది chicken తినని, అది గుర్తుంది నీకు.
అంటే అప్పుడు డెలివరీ అయినప్పుడు ఇంటికాడ వండారు కదా నాటుకోడి, అప్పుడు అప్పుడు తిన్నావు అంటున్నా. ఎప్పుడు తినలేదు నేను, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను అంటే.
నాకు అది ఇప్పుడు దాకా గుర్తే లేదు అసలు. నిజంగా చిన్నప్పుడే తిన్నాను, నాకు అది
ఏ నిజంగా నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానంటే మరి ఎట్లా మళ్ళీ నేను మొన్న మొన్న తిన్నావు.
నేను మర్చిపోయినానులే, మర్చిపోయినాను కాబట్టి అలా చెప్తాను. తెచ్చావా?
తెచ్చాను.
ఆల్రెడీ కొంచెం కొంచెం ఉన్నాయి బాబా, సరిపోతే చాలు నా బాధ. సరిపోతుంది. టీవీలో యాడ చూపిస్తారు కదా, ఈ కొంచెం సరిపోతుందని, ఈ పసుపు ఈ కొంచెమే సరిపోతుంది, ఇది ఎక్కువైతే ఉందాం బాబా మనము ఇబ్బంది అయిపోతుంది. ఓకేనా? ఇట్లా ఉన్నాయి తిన కావద్దు, మాకు ఇబ్బంది అవద్దు. వేసాను ఇంకొంచెం మరగన.
ఏయ్
ఇంకా ఫ్రెండ్స్ అదైతే ఇంకా అదైతే మరిగిపోయింది. వాటర్ అయితే ఫుల్గా బాగా మరిగింది అనుకో, మనము బియ్యం వేసామంటే తొందరగా ఉడికిపోయింది, అందుకని బాగా మరిగింది. అయినా అట్లా మరగాలి వాటర్. ఇంకా నేను ఫస్టే బియ్యం నానేసి పెట్టుకున్నాను ఇందాక. ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా ఒక five ten minutes five minutes అనుకోండి. బాబా ఇంత చివరకుండా పడతాడేమో,
పడలేవా కొంచెం
ఊడిసి పెట్టియాలి ఇంకా చెప్తా.
బాబు కొంచెం తొక్కసారి తెచ్చిస్తుందా బిర్యానీ? ఒకసారి కలుపుకుందాము. ఏ వాటర్ అప్పుడు ఇంకింది బాబా, కలుపుకుందాం ఒకసారి. వాటర్ ఉందిలే అడుగును. ఇంకా కర్రీ కోసం అయితే టమాటాలు కట్ చేస్తున్నానండి. ఇందాక బగారా రైస్ బిర్యానీ కోసం కట్ చేశాను కదా, ఇంక ఇప్పుడైతే ఇంక ఇప్పుడైతే కర్రీ కోసం కూడా కట్ చేస్తున్నాను. ఇందుకు దానికోసం కట్ చేసాను. ఇంకా ఫ్రైలు గ్రీలు ఏం కాదండి, కూరనే వండుకుంటున్నామా, ఫ్రై ఎందుకులేండి బాబా. మసాలా సరిపోయిద్ది అంటదా అల్లం వెల్లుల్లి. ఓ నీరు ఉన్నాయా బాబా, నీరు అయిపోయి ఇంకిపోయి ఉంటాయి మనకు.
కోడి కూర ఎప్పుడైనా నీరు వస్తుంది.
ఆహా నేనేమనుకున్నాను ఇంకిపోయి ఉంటాయేమో అనుకున్నాను, ఉన్నాయా కదా ఇంకా ఇంకా లేదు కదా.
ఏమైంది బాను?
ఎంత నిల్చుంటాను బాబా, నిల్చోలేకపోతున్నాను అందుకని కూర్చొని.
నీరసంగా ఉందా? టైం అయింది కదా మరి, ఆకలి అవుతుంది కదా.
అవును బాబా, రెండు రెండు దోశలు తిన్నాను ఈరోజు. సరిపోద్దా? కొంచెంసేపు మూత వేద్దాం. ఇదైతే అయిపోయింది బాబా,
సో రైస్ అయితే అయిపోయింది.
అయిపోయింది. ఉడికింది అన్నము, ఆ నీళ్ళకే ఉడికిపోయినా నేను అవసరం వాటర్.
సర్లే
సో ఫ్రెండ్స్ ఇదిగోండి బిర్యానీ అయితే అయిపోయింది రెడీ. ఇంకా కూర ఒకటే ఉంది, కూర అయితే ఇంకా అన్నం తినాలి, చాలా ఆకలిగా ఉంది. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం కొంచెం. బాబు కలర్ వేసేదా? కలరు వద్దా? మీ ఇష్టం, వద్దంతదా?
వద్దులే, కలర్ ఎందుకు, వద్దులే.
కొంచెం కొత్తిమీర ఇదైతే అయిపోయింది. ఇంకొకటి చికెన్ ఒక్కటి ఉంది, అది అయిపోతే ఇంక లాగించడం. బోల్ మంచి సరిపోద్ది ఇప్పుడు, సరిపోద్ది, కుడికిపోద్దిలే నీళ్ళకి.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
నా వల్ల కావట్లేదు, ఆకలి వేసేస్తుంది. మరీ ఒట్టి రైస్ అయితే బాగోదు కదా, అందుకనే బాగా బిర్యానీ చేశాను. అవి ఏమున్నాయి ఒట్టిగానే, ఎక్కువ లేవు కూడా అక్కడ ఐటమ్స్ ఏవి.
ఇప్పుడు ఆకలి ఆకలి అని అంటున్నావుగా, టయానికి తినాలి కదా. ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నావు, టయానికి తినాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి.
ఒట్టిగా అయితే తినబుద్ధి లేదు కదా, అలాగైతే తినాలనిపిస్తుంది అందుకని.
అయిపోయిందిలే, ఇంకా ఐదు నిమిషాలు అయితే అయిపోయింది, ఇంకా దింపే.
ఇదైతే బిర్యానీ అండి, ఇంకా అదైతే బిర్యానీ. ఇదైతే ఏమో నాటుకోడి చికెన్, నాటుకోడి చికెన్. ఇంక ఇక్కడైతే మజ్జిగ, ఇంకక్కడైతే మజ్జిగ పెట్టుకున్నాము తినటానికి. ఇంకక్కడైతే వాటర్ కన్నా వేసుకుందాం.
ఈ పేగులన్నీ ఖాళీ చేసుకుంటుంది. ఇంత టైం అయింది. టేస్ట్ చూద్దాం ఎలాగుంటుంది ఇప్పుడు. టీ రెడీ, బగారన్నం చికెన్ కూర.
అలానే ఉందా? తిను బాబా, టేస్ట్ చెప్పు. నేను కదా. ఇదైతే సూపర్ ఉందండి బిర్యానీ అన్న నాటుకోడి చికెన్ సూపర్ ఉంది. అంత కానీ టైం అయితే రెండు అయిపోయిందండి. ఫుల్ అంత ఆకలి అంటే ఆకలి వేస్తుంది. ఇట్లా వచ్చింది బాబా. ఉప్పు సరిపోయింది, ఉప్పు కారం వేసింది కదా ఫస్ట్ నీరు కాడ ఉప్పు కారం సరిపోయింది కదా.
సూపర్ ఉంది.
అదండి వా మనము ఎసరు మరిగేటప్పుడు ఉప్పు కారం చేసుకుని మనకు మనకి ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది ఉప్పు. మళ్ళీ మళ్ళీ మనం చూసుకుని వేసుకోకలే. ఎసరు మరిగేటప్పుడు ఉప్పు కారం చేసేస్తే అయిపోద్ది వాటర్. ఇంకా మా తేజ్ అయితే పడుకుందండి. తేజ్ లేచినాక ఇంకా తేజ్కి అయితే అన్నం తినిపించాలి. పక్కన నుంచి మజ్జిగ కలిపాము. అవును బాబా,
మా ఇంట్లో సండే స్పెషల్ అండి చికెన్,
సండే స్పెషల్ నాటుకోడి.
నాటుకోడి. మీరు మీ ఇంట్లో ఏమనుకున్నారు?
మీ ఇంట్లో సండే రోజు మీరు ఏం చేసుకుంటారో మాకైతే కామెంట్ చేయండి.
ఓకేనండి.
బాగానే
బాగా సంవత్సరం అయింది అన్నావుగా చికెన్ తిని.
కాదు బాబా,
చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా అన్నావు,
మర్చిపోయాను. తేజ పుట్టినరోజు తిన్నాను అయితే
మళ్ళీ ఇప్పుడు తిన్నావు.
అప్పుడెప్పుడోనండి చిన్నప్పుడు అంతే, నేను మర్చిపోయినాను. మా తేజు పుట్టినప్పుడు మా సైడ్ అట్లా చేస్తారులేండి, అప్పుడు అది ఒక్కటే తిన్నాను ముక్క. ఎక్కువ తినకూడదు, పత్యం ఉండాలంటారు కదా పిల్లలు పుట్టినప్పుడు.
అప్పుడెప్పుడో తిన్నదా అని చెప్తుంది, చిన్నప్పుడు ఎప్పుడో తిన్నది, మన డెలివరీకే తినింది.
అంటే మర్చిపోయాను. అదే బాబు పుట్టినప్పుడు, తేజు పుట్టినప్పుడు తిన్నాను, మర్చిపోయాను. అప్పుడు చిన్నప్పుడు ఒకసారి తిన్నాను నాటుకోడి ఎప్పుడెప్పుడు. మనం మర్చిపోయినానే మర్చిపోయినా మళ్ళీ ఇప్పుడే తింటున్నా అని చెప్పాను. అప్పుడు తిన్నాను ఒకసారి. సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోతుంది తిని నాటుకోడి. ఎప్పుడు చూసిన మెత్తని పారం కూరలు తప్ప నాటుకోడి తినేది లేదు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you మీ అందరికీ. ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. సండే రోజు మీరు అందరూ ఇంట్లో మీరేం స్పెషల్ చేసుకుంటారో మాకైతే కామెంట్లో చెప్పండి. మేమైతే నాటుకోడి చికెన్ బగారా రైస్ అయితే నేనైతే చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా అయితే మన వీడియోస్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి. Okay friends, bye.
Bye.
Left hand చెప్తాను.